శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం యాభై ఎనిమిదో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. చతుషష్ట్యపచారాఢ్య చతుషష్ఠి కళామయీ. ఇక్కడ పూర్వార్ధంలో రెండు నామాలు ఇచ్చారు. చతుషష్ఠ్యుపచారాఢ్య ప్రథమం, చతుషష్ఠి కళామయి ద్వితీయం. ఇంకా శ్లోక ఉత్తరార్ధంలో ఏముంది? ఒకటే నామం, మహాచతుషష్ఠి కోటి యోగిని గణసేవిత. ఎంత అద్భుతమైన నామం అండి. త్రిపది అయం శ్లోక. ఈ శ్లోకం మొదటిది ఏమిటి? చతుషష్ఠి ఉపచారాఢ్య, చతుః షష్ఠి ఉపచార ఆఢ్య. అమ్మవారిని పూజించేటప్పుడు షోడశోపచార సేవ చేస్తుంటాం. షోడశ ఉపచారాలు, పదహారు రకాల సేవలు. అర్ఘ్యం, పాద్యం, ఆసనం, అలాగే స్నానం, అలంకరణ, అక్షతై పూజ, పుష్పై పూజ, ధూపదీప నైవేద్యాలు, ఆనంద కర్పూర నీరాజనం, మంత్రపుష్పం, ప్రదక్షిణం, తర్వాత అపరాధ క్షమాపణ స్తోత్రం. ఇన్ని కార్యక్రమాలు ఉంటాయి. మధ్యలో నైవేద్యం కూడా ఉంది కదా. వీటిని షోడశోపచార సేవలు అంటారు. పదహారు రకాల సేవలు. కానీ అసలు సేవలు ఎన్ని ఉన్నాయండి? చతుషష్ఠి సేవలు ఉన్నాయట. ఉపచారం అంటే సేవ. ఎన్ని రకాల సేవలు అంటే చతుః షష్ఠి. అంకానాం వామతో గతి. సంస్కృతంలో ఒక నియమం ఏమిటంటే అంకానాం వామతో గతి. అంకెలు చెప్పేటప్పుడు ఎడమ నుంచి చెప్పాలట. చతుషష్ఠి, షష్ఠి ముందు తీసుకురావాలి, తర్వాత చతువు తీసుకురావాలి. అరవై నాలుగు చతుషష్ఠి కళలు, అరవై నాలుగు కళలు. అరవై నాలుగు కళలు అమ్మవారి యొక్క సేవలే. సంగీతం, చిత్రలేఖనం, శిల్పం, కవిత్వం, ఎన్నో, గానం, నృత్యం, అభినయం, చివరకు వంట చేయడం కూడా కళే. నైపుణ్యంతో కూడిన పని ఏదైనా సరే కళే. దాంట్లో నైపుణ్యం ఉండాలి.
వైద్యం ఒక వృత్తి, చికిత్స ఒక కళ. వైద్యశాస్త్రాన్ని అభ్యసించిన వాళ్ళందరూ కూడా గొప్ప నైపు నిపుణులు నైపుణ్యం పొందట్లేదు, పొందలేకపోతున్నారు. అందరూ చికిత్సలో గొప్పవాళ్ళు అవుతున్నారా? కాదు. అంచేత వైద్యం ఒక శాస్త్రం, చికిత్స ఒక కళ. అలాంటి కళలు అరవై నాలుగు ఉన్నాయి. చతుషష్ఠి కళలు అమ్మవారిని సేవించేవే. అంచేత ఏం చెప్పారు? చతుషష్ఠి ఉపచార ఆఢ్య. అరవై నాలుగు కళల చేత సేవించబడే ఒక గొప్ప శక్తి స్వరూపిణి అమ్మవారు చతుషష్ఠి ఉపరాఢ్య ఉపచారాఢ్య. ఉపచార అంటే సేవ, చతుషష్ఠి ఉపచార ఆఢ్య. ఆఢ్య అంటే శ్రేష్టమైన శక్తి కలిగిన వారు. అరవై నాలుగు కళలు అమ్మవారిని సేవిస్తూ ఉంటాయి కనుక అరవై నాలుగు కళల చేత అమ్మవారు సేవించబడుతుంటారు కనుక అమ్మవారు చతుషష్ఠి ఉపచార ఆఢ్య, చతుషష్ఠి ఉపచారాఢ్య, చతుషష్ఠి కళామయీ. ఇక్కడ కళ విషయం కూడా చెప్పారు. ఇక్కడ చతుషష్ఠి కళలు అమ్మవారివే, అవి సృష్టించిన వారు అమ్మవారే. చివరకు చౌర్యం కూడా ఒక కళేట, దొంగతనం చేయడం ఒక కళే. మనకు తెలియకుండానే మన దగ్గర నుంచి లాగేస్తాడు వాడు. అది గొప్ప గొప్ప కళ. అందరికీ వస్తుందా? అది ఒక నైపుణ్యం, అది ఒక శాస్త్రం, చోరశాస్త్రం, ఐంద్రజాల శాస్త్రం, చోరశాస్త్రం, పాకశాస్త్రం, ఎన్నున్నాయండి? అన్నీ కళలే. అందరూ మెచ్చే విధంగా, అందరికీ నచ్చే విధంగా చేయడం ఒక కళ. వక్తృత్వం ఒక కళ. అందరికీ నచ్చే విధంగా, అందరూ మెచ్చుకునే విధంగా మాట్లాడడం అనేది భగవద్దత్తమైన కళ, అమ్మవారి ఇచ్చినటువంటి కళ. అటువంటి కళలు ఎన్నో ఉన్నాయి. శిల్పి, చిత్రకారుడు, గాయకుడు, కవి, ఇలాంటి వాళ్ళందరూ కూడా చతుషష్ఠి కళలను ఆరాధించిన వాళ్ళే, చతుషష్ఠి కళాకారులే. ఈ కళలన్నీ ఎవరిచ్చారు? అమ్మవారు ఇచ్చారు. అంచేత ఏమన్నారు అమ్మవారిని? చతుషష్ఠి కళామయీ, చతుషష్ఠి కళామయీ. చతుషష్ఠి ఉపచారాఢ్య ప్రథమ పాదం, చతుషష్ఠి కళామయి ద్వితీయ పాదం. ఇంకా శ్లోక ఉత్తరార్ధంలో అని అద్భుతంగా చెప్పారు. ఎంత విశేషమో పదమండి. మహాచతుషష్ఠి కోటి యోగిని గణ సేవిత, మహాచతుష చతుషష్ఠి కోటి యోగిని గణ సేవిత గణములు ఉన్నారు. దేవి భాగవతంలో ద్వాదశ స్కంధంలో దశమ, ఏకాదశ, ద్వాదశ అధ్యాయాల్లో మణిద్వీప వర్ణన ఉంది. నాలుగు వందల యాభై శ్లోకాలు సుమారుగా ఉంటాయి. మణిద్వీప వర్ణన చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ శ్లోకాల్లో వర్ణిస్తారు, యోగిని గణాలు కోటాను కోట్లు ఉంటాయటండి అక్కడ అమ్మవారు సేవించడానికి. అమ్మవారిని సేవించడానికి యోగిని గణాలు వస్తాయి. ఆ యోగిని గణాల పేర్లు ఇస్తారు అక్కడ ఒక్కొక్క ఆవరణలో. నవ ఆవరణలు, కాంస్య ప్రాకారం, స్వర్ణ ప్రాకారం, రజత ప్రాకారం, తామ్ర ప్రాకారం, అలాగే వైడూర్య ప్రాకారం ప్రాకారం ఇలాంటి ప్రాకారాలు అనేక ప్రాకారాలు ఉన్నాయి. అందులో నవ ప్రాకారాలు ముఖ్యమైనవి. ఈ నవ ప్రాకారాల్లోనూ ప్రాకారానికి ప్రాకారానికి మధ్య యోగిని గణాలు ఉంటాయి. అంటే యోగినుల యొక్క సముదాయాలు, యోగిని గణాలు. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? మహాచతుషష్ఠి కోటి యోగిని గణ సేవిత, అరవై నాలుగు కోట్ల మంది యోగిని శక్తులు ఉన్నారట. అది మహత్తరమైన శక్తి కలిగిన వాళ్ళు వాళ్ళందరూ కూడా. మహాచతుషష్ఠి కోటి యోగిని గణసేవిత. మహాచతుషష్ఠి కోటి, కోటి అంటే ఇక్కడ అసంఖ్యాకం అని అర్థం. అసంఖ్యాకమైనటువంటి దేవతా శక్తులందరూ కూడా యోగినులు, శక్తి స్వరూపాలు. అలాగే అక్కడ చాలా అద్భుతంగా చెప్తారు. మనకు లలితా సహస్రనామాలు కూడా ఆ పదాలు వస్తాయి మనకు, విశేషమైన పదాలు. వాణీ హిరణ్య గర్భులు, లక్ష్మీనారాయణులు, భవానీ భవులు, శచీపురందరులు, వీళ్ళందరూ కోటాను కోట్ల శక్తులన్నీ కూడా వస్తారట అమ్మవారిని సేవించడానికి. అలాంటి వాళ్ళు కోటాను కోట్లు ఉన్నారు. అందుకని ఏం చెప్పారు? మహాచతుషష్ఠి కోటి యోగిని గణసేవిత, మహాచతుషష్ఠి కోటి యోగిని గణసేవిత, గణమంటే సముదాయం. అలాంటి కోటాను కోట్ల యోగిని గణముల చేత అమ్మవారు సేవించబడుతుంటారు కనుక అలాంటి అమ్మవారికి నమస్కారం. చతుషష్ఠి ఉపచారాఢ్య చతుషష్ఠి కళామయి మహాచతుషష్ఠి కోటి యోగిని గణసేవిత. సర్వేభ్యః శ్రీ లలితాపరాభట్టారికాదేవ్యః అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.